హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బొబ్బరు గింజలతోటి కూర అనేది చేసుకుందామండి. పచ్చి బొబ్బర్లు కదా, వాటితోటి మనం టేస్టీగా ఉండే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. రోటీలోకి అలాగే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe, like, please support చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం. దాంట్లోకి కూరకు సరిపడా నూనెను పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ, టమాటా, అలా క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు ముందుగానే చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. తర్వాత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చిని అయితే ఒక 4-5 తీసుకొని ఇలా దంచుకొని వేసుకుందాం. వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొద్దిగా వేగిన తర్వాత క్యాప్సికమ్ అయితే వేసుకుందాం. చిన్న ముక్కలు కట్ చేసుకున్న క్యాప్సికమ్, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత బొబ్బర్లు అనేది వేసుకుందాం. పచ్చి బొబ్బర్లు అండి. చూడండి, నీట్గా వాష్ చేసుకున్న బొబ్బర్లను వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కలిసేలా కలుపుకుందాం. ఇలా అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత అయితే బొబ్బర్లు మంచిగా నూనెలోకి మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుందాం. ఒక చిన్న సైజు 2 టమాటా ముక్కలండి వేసుకొని కలిపేసుకుందాం. కలిపేసుకొని మరొకసారి మూత పెట్టుకొని టమాటాలను మగ్గనిద్దాం. తీసి చూద్దాం. ఒకసారి కలిపేసుకుందాం. టమాటాలు అనేది కొద్దిగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కూరకు సరిపడంత కారాన్ని అయితే వేసుకుందాం. అలాగే పచ్చిధనాల పౌడర్ వేసుకొని కలిపేసుకుందాం.
అలాగే కొద్దిగా వాటర్ పోసుకొని అడుగంటకుండా కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత కారం ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనకు ఎంతైతే సూప్ కావాలో అంత చూసుకొని వాటర్ అనేది పోసుకుందాం. పోసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, కర్రీ అనేది ఉడుకుతుంది కదా. లాస్ట్లోకి కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ అనేది మగ్గనిద్దాం. చూడండి, వాటర్ అనేది కొద్దిగా తగ్గిపోయింది కదా. ఒకసారి కలిపేసుకున్న తర్వాత లాస్ట్లోకి మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. బొబ్బర్లు ఉడికిపోయినాయండి. అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. సూప్ చూసుకొని కర్రీ అనేది అయిపోయిందండి. దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. మీకు ఎంతైతే సూప్ కావాలో అంత పోసుకొని ఉడికించుకున్న తర్వాత కర్రీ ఇలా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనం వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. Please subscribe, like, please support చేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి.